Rangareddy జిల్లా శంషాబాద్ బెంగళూరు హైవేపై స్కూల్ బస్సు బీభత్సం సృష్టించింది. సాతం రాయి వద్ద నడుచుకుంటూ వెళ్తున్న ఓ వ్యక్తిని స్కూల్ బస్సు ఢీకొట్టింది. దీంతో ఆ వ్యక్తి అక్కడికక్కడే మరణించాడు. అనంతరం ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్లో బస్సు డ్రైవర్ లొంగిపోయాడు. మితిమీరిన వేగమే ఈ ప్రమాదానికి కారణమని పోలీసులు భావిస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లాలో స్కూల్ బస్సు బీభత్సం సృష్టించింది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar,
Thank you Madhuri. Shamshabad Bengaluru హైవేపై అయితే ఒక స్కూల్ బస్సు బీభత్సం అయితే సృష్టించింది. సాతారాం రాయ్ వద్ద పాదచారులను అయితే ఈ బస్సు అయితే ఢీకొట్టడంతో ఆ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. ముఖ్యంగా యాక్సిడెంట్ తర్వాత పోలీస్ స్టేషన్ లో అయితే స్కూల్ బస్ డ్రైవర్ కూడా వెంటనే లొంగిపోవడం కూడా జరిగింది. ప్రమాదం తర్వాత బస్సు ఆపకుండా కూడా నేరుగా ఆ డ్రైవర్ కూడా బస్సుని నేరుగా పిఎస్ అయితే తీసుకొచ్చి అక్కడే లొంగిపోయాడు. ముఖ్యంగా అక్కడ ఉన్న స్థానికులు మాత్రం మితిమీరిన వేగం వల్లే ఏదైతే ఈ యాక్సిడెంట్ జరిగిందంటూ కూడా ఇప్పటికే అక్కడ ఉన్న స్థానికులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఈ రోజు ఉదయం ఏదైతే ఒక స్కూల్ బస్ అయితే ఓవర్ స్పీడ్ లో రావడంతో అక్కడ ఒక పాదచారుని అయితే గుద్దడంతో అతను స్పాట్ లోనే చనిపోయాడు. వెంటనే అప్రమత్తమైన స్థానికులు కూడా ఏదైతే పోలీసులు కూడా సమాచారం ఇచ్చారు. కానీ అప్పటికే ఏదైతే ఎవరైతే ఈ బస్సు డ్రైవ్ చేస్తున్నారో అతను నేరుగా ఆ బస్సుని అక్కడ ఆ వ్యక్తిని ఢీకొట్టిన తర్వాత నేరుగా బస్సు ఆపకుండా శంషాబాద్ పిఎస్ ఎయిర్పోర్ట్ పిఎస్ అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఎయిర్పోర్ట్ పిఎస్ కి వెళ్ళగానే అక్కడ చేసిన యాక్సిడెంట్ సంబంధించి పోలీసులకి అయితే వివరణ అయితే ఇవ్వడం జరిగింది. వెంటనే అక్కడే పోలీసులకి అయితే లొంగిపోయాడు. ముఖ్యంగా ఇది బెంగళూరు శంషాబాద్ హైవే కాబట్టి ఓవర్ స్పీడ్ తో ఈ బస్సులు రావడంతోనే ఈ యాక్సిడెంట్ జరిగిందంటూ కూడా పక్కన చుట్టుపక్కల స్థానికులు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా ప్రస్తుతం పోలీసులు కూడా ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని కూడా అక్కడి నుంచి అయితే తరలించారు. అలాగే దీనిపై కేసు అయితే నమోదు చేశారు. పూర్తి దర్యాప్తు చేపడతామని చెప్పి ఇప్పటికే పోలీసు వర్గాలు అయితే తెలియజేశాయి. Madhuri.
right, thank you Kumar.
కన్నవాళ్ళు వాన వర్షం వచ్చిందిగా కన్నవాళ్ళు, అదే ప్రాబ్లం.
ఎన్ని గంటలకు అయింది అంజాదా?
5:30.
అప్పుడు సడన్ మరి మీరు బ్రేక్ కొట్టలేదు అప్పుడు?
లే కండవాళ్ళి నాకు వాన ముసురు వస్తున్నది కదా కండవాళ్ళి అన్న, అదే ప్రాబ్లం.
ఆ చెట్లు ఉన్నాయి కదా సార్ అక్కడ.
ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నావు?
ఇక్కడ వస్తున్నా గగన్పాడికి వెళ్ళి ఇక్కడ వస్తున్నా పిల్లలను తీసుకొని.
ఎందుకు వస్తున్నావు? ఏ పిల్లలు?
మెలోవా స్కూల్ బస్ అది.
ఎక్కడ స్కూల్ అది?
ఇక్కడ అజిత్ నగర్.
మరి ఇప్పుడు ఇక్కడ ఎందుకు వచ్చినావు?
పిఎస్ కాడ పెట్టిన బస్సు.
అతను ఎట్లుండే ఆరోగ్యం?
చచ్చిపోయినాడు.